అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు. జోహార్, జోహార్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్. జై భీమ్.
యువతకు ఎంతో ఆదర్శంగా ఉన్నటువంటి మన అంబేద్కర్ రాజ్యాంగం, మన ఈ యొక్క రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టి మనందరికీ ఓటు హక్కు కల్పించినటువంటి మహాప్రదాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. ఆయన ఆశయాలు ఎన్నో విధంగా మనం ఏ విధంగా ముందుకు తీసుకుపోతున్నాం, ఆయన మనం ఏ విధంగా ఉండాలి, మన హక్కులు పరిరక్షణ ఏంటనేది మొత్తం మనకు రాజ్యాంగం రూపంలో ఆయన మనకు అందజేయడం జరిగింది. ఆయన ఒక మహా గొప్ప దేవుడిగా మనం ప్రవర్తించుకోవాలి. ఎందుకంటే ఆయన చేసిన ఎన్నో ఆశయాలు ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా యువతకు సమాజ హక్కులు కానీ, విధులు కానీ, ఓటు హక్కు మెయిన్ మనకు కల్పించే ఓటు హక్కు. ఓటు హక్కు పెద్ద మనకు ఆయుధం కాబట్టి ఈ యొక్క ఓటు హక్కు మనం సక్రమంగా వినియోగించుకొని సమాజంలో ఒక విద్యావంతులను మనం ఓటు వేసి దాన్ని మనకు రాజ్యాంగం ద్వారా అంబేద్కర్ మనకి ఇచ్చినటువంటి యొక్క అవకాశ ఓటు హక్కును మనం సక్రమంగా వినియోగించుకొని డబ్బుకు మద్యానికి లోను కాకుండా ఒక విద్యావంతులను, సక్రమైనటువంటి గ్రామ పాలకులను ఎన్నుకోవాలి. ఈ యొక్క ఓటు హక్కుకు ఎవరు కూడా ఓటుకు నోటుకు అనే విధంగా అమ్ముడుపోకుండా, మద్యానికి బానిస కాకుండా మన గ్రామ అభివృద్ధి లక్ష్యంగా ఎవరైతే పనిచేస్తారో అనేది ఆలోచన చేసి దాని విధంగానే మనము ఈ యొక్క ఎలక్షన్లో ముందుకొచ్చి అందరూ కూడా అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చాలని చెప్పేసి ఆయన ఒకసారి కోరుకుంటున్నాం, స్మరించుకుంటున్నాం ఆయనను. జై భీమ్.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.